telangana ప్రజలకు హెచ్చరిక, మాస్క్ తప్పనిసరిగా ధరించండి, లేకపోతే ఫైన్లు పడే అవకాశం కూడా ఆలోచిస్తున్న ప్రభుత్వం. ఫ్లూ లక్షణాలుంటే ఇంటికే పరిమితం కావాలి, బయటకైతే రావద్దు. జన సమూహాలకు దూరంగా ఉండాల్సిందే. చైనాలో హెచ్ఎంపీవీ హెచ్ఎంపీవీ వైరస్ విజృంభణ నేపథ్యంలో telangana ఆరోగ్య శాఖ సంచలన ప్రకటన. సో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, కోవిడ్ వైరస్ పుట్టిన చైనాలో ప్రస్తుతం హెచ్ఎంపీవీ వైరస్ శరవేగంగా విస్తరిస్తుంది. పెద్ద ఎత్తున అక్కడి నుంచి జనం ఆసుపత్రిలో చేరుతూ ఉన్నారు. రోగులతో చైనాలోని ఆసుపత్రులకి కిక్కిరిసిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా చైనాలోని పద్నాలుగు ఉత్తర ప్రావిన్సుల్లో హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉందని, కోవిడ్ నైన్టీన్ తర్వాత హెచ్ఎంపీవీ రూపంలో మరో ఆరోగ్య సంక్షోభం మొదలవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది ఏంటంటే human human metapneumo virus, H M V virus అంటే హ్యూమన్ మెటా న్యూమో వైరస్ అనమాట. తొలిసారిగా రెండు వేల ఒకటిలో గుర్తించారు. రెండు వేల పదకొండు పన్నెండులో అమెరికా, కెనడా, ఐరోపాలో ఈ కేసులు అయితే నమోదయ్యాయి. ఈ వైరస్ సోకితే సాధారణంగా దగ్గు, జ్వరం, ముక్కు దెబ్బడ, శ్వాస తీసుకోవడం ఇబ్బంది తదితర లక్షణాలు కనిపిస్తాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, న్యూమోనియా సమస్యలకు దారి తీస్తుందని ఇక్కడ వైద్యులు అయితే చెబుతూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే telangana ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ లక్షణాలు ఉంటే బయటకు అయితే రావద్దు, ఖచ్చితంగా మాస్క్ అయితే పెట్టుకోవాలి. సో తొందరలోనే దీనికి సంబంధించి కేసులు ఇంకా పెరిగినట్లయితే మాస్క్ పెట్టుకోవడంపై కూడా డబ్బులు అయితే ఫైన్ అయితే వేయబోతున్నారు అన్నమాట పెట్టుకోకపోతేనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.